ఒక కొత్త విషయం మాట్లాడుకుందాము, చాలా మందికి తెలియదు. ఏంటంటే ఇంటర్నేషనల్ బార్డర్ అంటే దేశ సరిహద్దులు. ప్రత్యేకంగా india bangladesh border గురించి మాట్లాడుకుందాం. చూద్దాం ఎట్లా. సాధారణంగా ఇది ఒక దేశం, ఇది ఒక దేశం ఉంటే, ఇది సరిహద్దు ఉంటే ఇటు దిక్కు ఈ దేశం, ఇటు దిక్కు ఆ దేశం, కంట్రీ ఏ కంట్రీ బి, సాధారణంగా ఇటుంటే సరిహద్దు. ఇండియా బంగ్లాదేశ్ కూడా ఉండాలి. ఇది సరిహద్దు అనుకుంటే ఇది india అయితే ఇది బంగ్లాదేశ్, ఇది india, ఇది బంగ్లాదేశ్. కానీ మీరు విచిత్రపోతారు ఇది చూస్తే. ఏంటంటే బంగ్లాదేశ్ లోపల ఒక india ముక్క ఉన్నది, india లోపల ఒక బంగ్లాదేశ్ ముక్క ఉన్నది. అంటే ఈ india వాళ్ళు ఇక్కడ india పోవాలంటే ఇక్కడి నుంచి ఈ సరిహద్దు దాటాలి, మళ్ళీ సరిహద్దు, మళ్ళీ వాపసు పోవాలంటే మళ్ళీ ఒక సరిహద్దు దాటాలి. ఇది ప్రపంచంలో ఒక్కటి రెండు జాగాలు ఉన్నాయి కానీ ఒక్కటి రెండు కాదు. విచిత్రపోతుందంటే ఇవి ఎన్నో ఉన్నాయి. దాదాపు 111 india ముక్కలు బంగ్లాదేశ్ ఉన్నాయి, అట్లనే 51 బంగ్లాదేశ్ ముక్కలు india ఉన్నాయి. కానీ ఎంతకంటే విచిత్రం ఎన్నో ఉన్నాయి. కానీ చూద్దాం ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ పోవాలంటే ఎట్లా. ఇంతకంటే విచిత్రం ఏంటంటే ఇది india, india లోపల బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ లోపల india, మళ్ళీ india లోపల మళ్ళీ ఇంకో బంగ్లాదేశ్ ముక్కున్నది. దీన్ని ఏమంటారంటే ఎన్క్లేవ్స్ అంటారు. దీన్ని ఫస్ట్ ఆర్డర్ ఎన్క్లేవ్. ఇది ఇండియన్ ఎన్క్లేవ్ ఇన్ బంగ్లాదేశ్, ఇది బంగ్లాదేశ్ ఎన్క్లేవ్ ఇన్ india అంటారు. ఇది ఫస్ట్ ఆర్డర్ ఎన్క్లేవ్. ఇది సెకండ్ ఆర్డర్ ఎన్క్లేవ్ అంటే ఎన్క్లేవ్ india ఎన్క్లేవ్ లోపల ఇంకో బంగ్లాదేశ్ ఎన్క్లేవ్ అనేది, అట్లా సెకండ్ ఆర్డర్ ఎన్క్లేవ్ అంటారు. కానీ ఇంకా మీరు నమ్మనే నమ్మరు, ఇంకా విచిత్రపోతారు ఏంటంటే థర్డ్ ఆర్డర్ ఎన్క్లేవ్స్ కూడా ఉన్నాయి. అంటే ఇది india, ఇది బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ లోపల india, india లోపల బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ లోపల మళ్ళీ india, అట్లే ఇటు దిక్కు ఉన్నాయి. ఇప్పుడు చూడండి ఉదాహరణ, ఇక్కడ ఉన్న india ఆయనకు ఇక్కడ ఉన్న india కు పోదలుచుకుంటే ఏం చేయాలి? వీళ్ళకి ఇక్కడ చుట్టాలు ఉన్నారు అనుకోండి, అయితే పెళ్ళి అవుతుంది అనుకోండి, ఇక్కడ నుంచి india నుంచి బంగ్లాదేశ్ దాటాలి, ఒక ఇంటర్నేషనల్ బార్డర్ దాటాలి ఒకసారి ఫస్ట్ టైం. బంగ్లాదేశ్ నుంచి india దాటాలి రెండోసారి, india నుంచి బంగ్లాదేశ్ దాటాలి మూడోసారి, మళ్ళీ బంగ్లాదేశ్ నుంచి india దాటాలి, మళ్ళీ india నుంచి బంగ్లాదేశ్ దాటాలి, మళ్ళీ బంగ్లాదేశ్ నుంచి india దాటాలి. 6 సార్లు ఇక్కడ ఈ india నుంచి india పోవాలంటే 6 సార్లు ఇంటర్నేషనల్ బార్డర్ సరిహద్దులు దాటాలి. మళ్ళా వాపస్ పెళ్ళయ్యాక వాపసు మళ్ళీ 6 సార్లు, అంటే 12 సార్లు హద్దులు దాటాలి. ఇంతకంటే పిచ్చి బార్డర్ ఎక్కువ ఉండగలదు. ఈ పిచ్చితనం ప్రపంచంలో లేదు. కానీ పార్టీషన్ అప్పుడున్న నాయకులు ఇట్లనే చేసారు. ఎందుకు చేసినారు తర్వాత చెప్తాను. కానీ దీనివల్ల ఏంది, ఎంతో మంది బంగ్లాదేశ్ ఇక్కడికి వచ్చి ఇక్కడ వచ్చి ఇక్కడ పోయి వాపసు పోయారు, ఇక్కడనే ఉండిపోయినారు. లక్షలాది కాదు కోట్లాది మంది బంగ్లాదేశ్ వారికంటే ఎక్కువ మంది ఇక్కడికి వచ్చింది, ముస్లిమ్స్ ఇక్కడనే ఉండిపోయినారు. ఇక్కడ రేషన్ బియ్యము, ఓటర్ ఐడి అన్నీ తీసుకున్నారు. ఎప్పటిసారి జరుగుతూనే ఉన్నాయి, మొన్నటి వరకు ఇదే జరుగుతున్నాయి. లక్షలాది కోట్లాది మంది అస్సాం పోయి ఇప్పుడు అస్సాం మాదే అంటారు. ఎంతో మంది బెంగాల్కి వచ్చారు, బీహార్కి వచ్చారు, యూపీకి వచ్చారు. అదే కాక యమునా తీరంలో జుగ్గీస్ అంటారు, గుడిసెలలో వీళ్ళే ఉంటున్నారు, ఉండనిస్తున్నారు. ఇట్లా ఫ్రీగా ఇటు నుంచి అటు అటు నుంచి అటు పోయేటట్టు, ఇటు నుంచి ఎవరు ఉందరు కానీ వీళ్ళందరూ అయితే ఇక్కడికి కోట్లాది మంది వచ్చిండ్రు. డెమోగ్రఫీ మార్చిండ్రు, అండ్ వీళ్ళు ఓట్ బ్యాంక్ గా తయారయ్యారు. ఎవరు ఓట్ బ్యాంక్ మీకు తెలుసు. ఢిల్లీ మీద జుగ్గీలకు ఎవరు ఓటేస్తారు, అస్సాంలో వీళ్ళు పోయిన వాళ్ళు ఎవరు ఓటేస్తారు? ఇక్కడ నిజంగానే ఇట్లా కొనసాగుతుంది. ఇది 111 ఎంక్లేవ్స్ ఇటుంటే అక్కడ 51 ఎంక్లేవ్స్ అట్లనే. కానీ ఇది నిజమైన మ్యాప్. ఇంతకుముందేమో ఉదాహరణకు నేనే దించింది, ఇదేమో నిజమైన మ్యాప్ వాషింగ్టన్ పోస్ట్ చేసింది. ఇది india బంగ్లాదేశ్, india ఉంది, ఇండియాలో మళ్ళీ బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ మళ్ళా ఇంకో india. దహాలా ఖార్గ్ బారి అని ఒక గ్రామం ఎవడవడ ఉంటుంది. ఇది ఒకటి, ఇది నిజమైన మ్యాప్. ఇది కూడా ఇవన్నీ సుక్కలు సుక్కలన్నీ ఎంక్లేవ్స్ అన్నమాట. ఇది అంటే ఇది ఎప్పటి వరకు 68 ఏళ్ళు, 60 years of this stupidity నడుస్తా ఉన్నది. ఇంత పిచ్చి బార్డర్లు బంగ్లాదేశ్ లో india, ఇండియాలో బంగ్లాదేశ్, బంగ్లాదేశ్ లో మళ్ళీ india, అట్లే ఉంటా.
68 ఏళ్ళు ఇట్లనే కొనసాగింది. నెహ్రూ ఉన్నారు, ఇందిరాగాంధీ ఉంది, రాజీవ్ గాంధీ ఉన్నారు, అబ్సల్యూట్ మెజారిటీ ఉన్నా కూడా ఇట్లనే నడిచింది. ఎందుకు? ఎందుకు? ఎందుకంటే ఓట్ బ్యాంక్ పాలిటిక్స్. ఏంది, ఎందుకు బార్డర్ లేదు? ఉదాహరణకు ఇక్కడ ఎలక్షన్ జరపాలంటే ఇక్కడ ఈవీఎంలు అవుతాయా? ఇక్కడ ఈవీఎంలు అవుతాయా? ఎలక్షన్ జరుగుతాయా? లేకుంటే ఇక్కడ వచ్చిన వాళ్ళు వాపస్ పోతుందా? వీళ్ళు ఓట్ బ్యాంక్ తయారైతే లేదు, వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి. సరే, రాజకీయాలు పక్కకు పెట్టండి. ఇక్కడ వడ్లు పండిస్తే భారతదేశం కొనుగోలు ఎట్లా చేస్తుంది ఇక్కడ నుంచి? ఇక్కడ 5 కేజీలు ఫ్రీ బియ్యం అని అంటే ఎట్లిస్తారు ఇక్కడికి? అది కూడా పక్కకు పెట్టండి, వడ్లు బియ్యం పక్కకు పెట్టండి. ఇక్కడ కరెంట్ కావాలంటే ఎవరు ఇస్తారు? బంగ్లాదేశ్ ఇస్తుందా, india ఇస్తుందా? బంగ్లాదేశ్ ఇస్తుందా, india ఇస్తుందా? ఇక్కడ నుంచి కాదు, ఇక్కడ ఇది సరిహద్దు పోగలుగుతుందా? అదే కాదు, ఇక్కడ తాగునీళ్ళు ఎవరు ఇస్తారు? మీకు అభివృద్ధి అనేది లేదా? ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ దాటి వస్తుందా? ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దాటి వస్తుందా? ఇక్కడ నుంచి మందులు వస్తాయి. 6 సరిహద్దులు దాటి, 3-4 సరిహద్దులు దాటి అంటే ఇన్నేళ్ళు ఇట్లనే కొనసాగుతుంది. అంటే 2015 మోడీ ప్రభుత్వం వచ్చినప్పుడు, అప్పుడు నేను టీఆర్ఎస్ ఎంపీగా ఉన్నాను. అప్పుడు 100th amendment నుంచి ఇది సవరణ చేసింది, రాజ్యాంగం సవరణ చేసి అప్పుడు సరి అయిన సరిహద్దులు సరిదిద్దుకున్నారు. మోడీ వచ్చినాక, లేకుంటే 66 ఏళ్ళు ఇట్లనే కొనసాగుతుంటే మోడీ వచ్చినాకనే మళ్ళీ సరిహద్దు ఇట్లున్నది. ఇట్లా 65 అంతవరకు ఈ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఇవన్నీ నడుస్తున్నాయి అంటిల్ మోడీ గవర్నమెంట్. అప్పుడు 28 May 2015 నేను లోక్సభలో ఉంటుంది. అప్పుడు 100th amendment of the constitution, land boundary agreement between India and Bangladesh. ఇవి ఎన్నో 65 ఏళ్ళు ఎంతో మంది కొందరు కాంగ్రెస్ నాయకులు కూడా వాళ్ళ నాయకులు చెప్పిండ్రు మంచిది కాదు మంచిది. ఎంతో మంది ఆఫీసర్స్ చెప్పిండ్రు ఇట్లా సరిహద్దు ఇట్లుంటే దేశ సురక్ష మంచిగా ఉండదు, ఇవన్నీ కూడా చెప్పిండ్రు, అభివృద్ధి కాదు. అదే కాక ఆర్మీ వాళ్ళు చెప్పిండ్రు, ఐఏఎస్ ఆఫీసర్ చెప్పిండ్రు, సొంత కాంగ్రెస్ వాళ్ళు చెప్పిండ్రు, అన్ని కూడా చేయలేదు. ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ వల్ల. ఈ అగ్రిమెంట్ తర్వాత ఎక్స్చేంజ్ చేసుకున్నారు ప్రాపర్ బౌండరీ. ఇప్పుడు మొన్న మొన్న 2015 నుంచి ఆ అగ్రిమెంట్లు అన్ని వీడున్నాయి.
కానీ ఒత్తిడి తేంగా కాంగ్రెస్ వాళ్ళు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఆర్మీ వాళ్ళు ఒత్తిడి తేంగా ఏదో చేసినట్లు రెండు సంతకాలు పెట్టింది ఇందిరాగాంధీ. ఏంది ఈ సరిదిద్దుకుంటామని. ఎప్పుడు అప్పుడు 71 వార్ తర్వాత షేక్ ముజీబుర్ రెహమాన్. కానీ Iron Lady could not implement, did not implement, did not want to implement and could not implement Iron Lady. కానీ 2015లో మోడీ ప్రభుత్వం వచ్చినాక మోడీ గారు షేక్ హసీనా తోటి, అప్పుడు ప్రతిపక్ష నాయకురాలు మమతా బెనర్జీ అక్కడనే ఉన్నారు, వాళ్ళ ముందు అగ్రిమెంట్ చేసిండ్రు, అమలు కూడా చేసిండ్రు. నిజమైన సైనికులు. National security versus vote bank politics ఏది ముఖ్యం? డెవలప్మెంట్ అభివృద్ధి వర్సెస్ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ఏది ముఖ్యం? చౌకీదార్ వర్సెస్ ఐరన్ లేడీ. ఇప్పుడు చెప్పారు, చౌకీదారా ఐరన్ లేడీ? సురక్షత ముఖ్యమా, ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ ముఖ్యమా? ఇది వాస్తవాలు, ఇవి నిజమైన, మీరు ఇక్కడ చదవండి. కానీ ఇది మాట్లాడుతుంటే నాకు ఇంకో చిన్న కథ యాదకొచ్చింది వీళ్ళ గురించి. దీనికి కొంచెం సంబంధం, దీనికి ఒక కనెక్షన్ ఉంది, అందుకే చెప్తున్నాను. మీరు అంబేద్కర్ గారు అందరికి తెలుసు, గుర్తుంటారు, చాలా మంది నాకు గుర్తుంటారు. జోగేంద్రనాథ్ మండల్ అని, ఆయన కూడా SC Federation of India Bengal అధ్యక్షుడు. అప్పుడు బెంగాల్ ఇండియాలో ఉండే పార్టీషన్ కంటే ముందు. ఆయన అక్కడి నుంచి గెలిచిండు జస్సోర్ నుంచి. జస్సోర్ కులానా అంటే, జస్సోర్ కులానా అంటే హైదరాబాద్ సికింద్రాబాద్ పక్క పక్క ఉంటే అక్కడి నుంచి గెలిచిండు. అయితే అంబేద్కర్ గారు కాన్షియస్ చాలా చదువుకున్నాయి, ప్రపంచంలో బహుశా ఇంకా జ్ఞానం ఉందని చాలా తక్కువ ఉండే, ఏషియాలో అయితే నేను లేకుండా డబుల్ పిహెచ్డి. వీళ్ళ ముందు గాంధీ నెహ్రూ ఏమో జస్ట్ లా డిగ్రీ చేసింది కానీ ఈయన డబుల్ పిహెచ్డి చేసింది. ఈయనకంటే పెద్ద సమర్థుడు ఉండాలి. అయితే ఈయన ఎట్టి పరిస్థితుల రావద్దని కొంతమంది కోరుకున్నారు. ఎవరికో తర్వాత చెప్తాను. ఏది కాన్స్టిట్యుయెన్సీ అసెంబ్లీకి ఎలక్ట్ కావాలి. అయితే ఈయన అంబేద్కర్ గారు ఎక్కడి నుంచి? ఆయన మహారాష్ట్ర నుంచి. మహారాష్ట్రలో అప్పుడు కాంగ్రెస్ టాప్ ఉండే. అయితే మహారాష్ట్ర నుంచి టికెట్ దొరకకుండా, మహారాష్ట్ర నుంచి నిలబడకుండా చేసిండ్రు. అయితే అంబేద్కర్ ఎక్కడి నుంచి? తమిళనాడు నుంచి, కాశ్మీర్ నుంచి, ఎక్కడి నుంచి? అయితే ఈ మహానుభావుడు అప్పుడు బెంగాల్, ఈ మహానుభావుడు జస్సూర్ కులా నుంచి ఆయన సీట్ త్యాగం చేసి నా దగ్గర నిలబడింది. అయితే బెంగాల్ నుంచి మహారాష్ట్ర అయినా, బెంగాల్ అంటే అది ఇప్పుడు పాకిస్తాన్, తర్వాత అప్పుడు పాకిస్తాన్ అయింది, తర్వాత బంగ్లాదేశ్. ఈయన సీట్ త్యాగం చేసి ఇక్కడి నుంచి గెలిచిండు. ఇక్కడి నుంచి జస్సోర్ కులానా నుంచి అంబేద్కర్ బెంగాల్ మహారాష్ట్ర అయినా అక్కడ గెలిచిండు. ఆ ఎలక్షన్స్ అప్పుడు ఇంతకు ముందు కొట్లాడినప్పుడు కాంగ్రెస్ పార్టీకి విరుద్ధంగా కొట్లాడింది. అసలు ఎస్సీ అయినా కూడా ఒక పెద్ద గొప్ప కాంగ్రెస్ భూస్వామి పెద్ద లీడర్తో కొట్లాడి గెలిచింది. అదే సీట్ ఈయన త్యాగం చేసింది. ఈయన గెలవాలంటే అందరు సపోర్ట్ ఇవ్వాలి, అప్పుడు కష్టంగా ఉంది. అయితే ఈ మహానుభావుడు ఈయన ఎవరంటే మదన్ మోహన్ మాల్వియా. ఈయన హిందూ మహాసభ అధ్యక్షుడు ఉండే. ఈయన సపోర్టు, ఈయన త్యాగంతో ఈయన బెంగాల్ నుంచి కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ గెలిచింది. ఇది చరిత్ర, వాస్తవాలు చెక్ చేసుకోవాలి. అదే కాదు, దీనికి బార్డర్కి ఏం సంబంధం అంటే, ఈ జస్సోర్ కులానా ఉన్నది కదా, ఆ రెండు గ్రామాలు నగరాలు పక్క పక్క నుంచి గెలిచింది కదా, అక్కడి నుంచి అంబేద్కర్ గెలిచింది కదా. అంబేద్కర్ ను ఈ ప్రాంతం గెలిపించిందని ఆ కక్షతోటి ఈడ హిందూ మెజారిటీ ఉన్నా కూడా అది బలవంతంగా పాకిస్తాన్తో కలిపేసింది. అప్పుడు నెహ్రూ గారు, అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాంతం హిందూ మెజారిటీ ఉన్నా కూడా ఇక్కడి నుంచి అంబేద్కర్ గెలిపించిందని అది అక్కడ ఇచ్చేసింది. అప్పుడు ఎంట్రన్స్ కూడా ఉండే మధ్యలో ఉన్నా అది కూడా పక్కకు పెట్టి అది చేసింది. ఎందుకు కక్షణ అంబేద్కర్ మీద? ఎందుకంటే ఈ ప్రాంతము నేను గెలిపించిందని పాకిస్తాన్ కల్పించింది. ఇది నిజమైన వాస్తవాలు, చరిత్ర, ఇది అందరికి కూడా తెలిసిందాలి. ఎందుకంటే ఒకటి జాతి పెట్టుకోవాలి, అందరూ కూడా ఎంతో ఎన్నో పొలిటికల్ పార్టీస్ అన్ని తరఫున చేసుకొని మంచి పనులు చేస్తారు, కొన్ని చెడు పనులు చేస్తారు ఎంతో మంది నాయకులు. కానీ ఈ విషయంలో అయితే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అందరూ కూడా దేశానికి, మన అంబేద్కర్కు, మన ప్రాంతానికి, దేశ సురక్షతకు, దేశ అభివృద్ధి కొరకు చాలా చాలా ఈ విషయంలో నష్టం చేశారు. అందరికీ ధన్యవాదాలు. మరోసారి భారత్ మాతాకి జై, జై హింద్.